నమస్కారం. ఈరోజు మోస్ట్ చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే మన జిల్లాలో ఫస్ట్ ఈ కొత్తగా మళ్ళీ సీసీ కెమెరాలు పెట్టడం అనేది స్టార్ట్ చేస్తున్నాము. మనం ఒక రెండు మూడేళ్ల క్రితం మీరు అందరూ విని ఉంటారు, చాలా కెమెరాస్ పెట్టి అవి చాలా మానిటరింగ్ చేయడం జరిగింది. ఈ ఇయర్ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాము. ఇది ఫస్ట్ ప్రోగ్రామ్ నేను మన జిల్లాలో KUKUNOORPALLY పోలీస్ స్టేషన్లో KUKUNOORPALLY ప్రజల సహకారంతో పదహారు సీసీటీవీలు పెట్టడం జరిగింది. దానికి మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నా. అయితే నాది ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే, ఈ కెమెరాలు పెట్టడము ఒక ఎత్తు అయితే అది ఒక seventy five percent of the పని అయిపోయినట్టే కెమెరాలు పెట్టిన తర్వాత. తర్వాత ఆ కెమెరాలు పని చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. మనకు కెమెరా ఉండి కెమెరా పని చేయకపోతే అది వేస్ట్. కాబట్టి ఈ కెమెరాలు ఇన్ ఫ్యూచర్ ఎన్ని రోజులైతే గ్యారంటీ ఉందో దాని తర్వాత కూడా అవి ఎంతవరకు అయితే పనిచేయాలో అంతవరకు పని చేసు చేసేటట్టు చూసుకోవడం కూడా మన బాధ్యతనే. దానికి పోలీస్ అండ్ మీరు అందరం కలిసి దాన్ని బాగా పనిచేసేటట్టు చూసుకోవాలి. అండ్ మీ అందరికీ తెలుసు, ఒక్క CCTV ఉంటే వంద మంది పోలీసులతో సమానమని వినే ఉంటారు కదా మీరు. ఒక్క CCTV ఉంటే చాలు, వంద మంది పోలీసులు చేసినంత పని ఒక్క CCTV చేస్తుంది. నేను నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్దాం అనుకుంటున్నా. ఈ మధ్య ఒక దొంగతనం జరిగింది ఒక పోలీస్ స్టేషన్. ఒక పది తులాల బంగారము వాళ్ళ ఇల్లు తాళం వేసుకొని పోయిండు. వేసుకొని పోయిన తర్వాత డే టైంలోనే మళ్ళీ సాయంత్రం వచ్చి చూసేవరకు ఇల్లు తాళం పగలగొట్టింది. మన ఇన్స్పెక్టరు, ఎస్ఐ అందరూ కూర్చోబెట్టి, అదే ఎందుకు ఎక్కడ చేసినావు దొంగతనం, ఎక్కడ అమ్మినావు అంటే అతను ఏం చెప్పిండంటే, అసలు ఏంది సార్ మీరు ఏం మాట్లాడుతున్నారు, నేను మూడు నెలల నుంచి మా ఇంటి నుంచి బయటికి వెళ్ళలేదు, నేను మొత్తం మా ఇంట్లోనే ఉన్నా, అసలు మీరు అన్నీ నా మీద లేనిపోని అబండాలు వేస్తున్నారు, నేనెందుకు చేస్తా దొంగతనము అది ఇది అని అన్నాడు. దానికి మనోళ్ళు చాలా ఓపికగా ఛాయ్ తాపిచ్చి మంచిగా కూర్చోబెట్టి చాలాసేపు అడగడం జరిగింది. ఇంకెంతసేపటికి ఒప్పుకోకపోతే అప్పుడు ఏం చేసిందంటే CCTV ఫుటేజ్ తీసి ఇది నువ్వేనా అని అడిగింది. ఇంటి దగ్గర ఉన్న CCTV కెమెరాలో ఆయన దొంగతనం చేసింది రికార్డు. అప్పుడు అవును సార్, ఆ ఒక్కరోజు నేను వచ్చినాను, లేకపోతే అప్పుడు ఇంకా ఏం మాట్లాడకుండా ఆ ఒక్కరోజు నేను వచ్చిన సార్.
దాని తర్వాత ఎక్కడ అమ్మిండు, ఏమైంది మొత్తం. అదే ఒక్క సీసీటీవీలో ఆయన రికార్డు కాకుండా ఉండి ఉంటే నిజంగా మనం అరే పాపం వీడు ఇంత బాగా చెప్తున్నాడు, పోయి ఇంటి పక్కన నడితే అవును సార్ ఆయన ఎప్పుడు ఇక్కడే ఉంటున్నాడు అని అంటారు. ఎవరు ఏం చెప్పారు, అవును పాపం ఈయన చేయలేదు అనుకుంటారు. నిజంగా ఇది ఇవాళ జరిగింది. ఇవాళ మార్నింగ్ టెలికాన్ఫరెన్స్ లో కూడా మేము ఇది మాట్లాడుకోవడం జరిగింది. కాబట్టి CCTV అనేది ఉంటే ఎవ్వరూ మనకేం చెప్పాల్సిన అవసరం లేదు. దొంగతనం చేసినోడు ఎప్పటికీ ఒప్పుకోడు. అది చూపించినాం అనుకోండి, ఆటోమేటిక్గా నోరు మూసుకొని అవును నేనే తప్పైంది సార్ అని అంటాడు. అది దాని ఇంపాక్ట్. మనం కళ్ళతో చూసిన దానికంటే సీసీటీవీలో కనిపించిందంటే ఇంకా అది అంతే కదా. సీసీటీవీలో కనిపించిందంటే వాడు వచ్చినట్టు అక్కడికి. అందుకని నేను మీకు చెప్పేది ఏంటంటే కంపల్సరీ ఈ సీసీటీవీలు ఉండడం వల్ల మనకు దొంగతనాలు, చట్ట వ్యతిరేకమైన పనులు అట్లాంటివి చేసేవి మనం డిటెక్ట్ చేయడమే కాకుండా ఎవరన్నా అవి చెయ్యాలంటే కూడా భయపడతారు. అమ్మ ఇక్కడ కెమెరాలు ఉన్నాయి, నేను కూడా ఒకటి ఉంటుంది కాబట్టి ఎన్ని కెమెరాలు ఉంటే మీరు చాలా మంది బయట దేశాలకు పోయి వచ్చి ఉంటారు కదా.